వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు దగుమటి వెంకట వెంకటకృష్ణారెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్దిదారులకు అందజేశారు రాష్ట్ర అభివృద్ధి ప్రదాత చంద్రబాబు సహకారంతో అభివృద్ధి సంక్షేమం ఎజెండాగా ముందుకు సాగుతుందని అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎనభై ఆరు లక్షల రూపాయల సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశామని నేడు పన్నెండు మంది లబ్దిదారులకు పది లక్షల డెబ్బై ఏడు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను చేశామని తెలియజేశారు నమోదు చేసుకున్న నెల రోజుల్లోనే సీఎం సహాయ నిధి లబ్ధిదారులకు అందిస్తున్న ఘనత టీడీపీ ప్రభుత్వానిదని తెలియజేశారు ఆరోగ్యశ్రీ కింద అందుబాటులోకి రాని వైద్య ఖర్చులు సీఎం సహాయ నిధి ద్వారా లబ్ధిదారులకు అందిస్తున్నామని బీదా మస్తాన్ రావు టీడీపీ పార్టీలోకి రావడం శుభ పరిణామమని సీఎం చంద్రబాబు సహకారంతో ఎమ్మెల్యేగా నేను రాజ్యసభ సభ్యుడిగా బీదా మస్తాన్ రావు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని కావలి నియోజకవర్గం అభివృద్ధిలో మీడియా కీలక పాత్ర పోషిస్తుందని గతంలో నిలిచిన అన్ని పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు మూడు లక్షల తొమ్మిది వేల ఆరు అల్లూరు మండలం షేక్ షబానా వేదాగిరి గారు ఆఫీసులు చుట్టూ తిరిగి సమస్య పరిష్కారం కోసం కంటే కూడా నేను అధికారులు మన ముందు వచ్చి మన సమస్యను పరిష్కరించడానికి వారి ముందుకు వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కావాలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు అదేవిధంగా కావులికి ఎనలేని సేవలు చేసినటువంటి సోదరుడు భేదవస్తానరావు గారు రోజున తెలుగుదేశంలో చేరటం వారు నేను నటి రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాలు రేపు లేదా ఎల్లుండి ఇనాన్వాస్గా కూడా ఈరోజు మన కావలి ఉన్నటువంటి వ్యక్తి కావులకు సేవ చేసినటువంటి వ్యక్తి మరొకరు కావులు సేవ చేయడానికి రాజ్యసభలో సభ్యుడిగా రాబోతున్నందుకు కావుల తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ ఒక మంచి వ్యక్తి కావులకి సేవ చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి వస్తున్నందుకు ఆ అవకాశాన్ని కావులు నియోజకవర్గానికి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రేపటి రోజున వినాలు పోతున్న లేదా మసాను రోగానికి సందర్భంగా కావల నియోజక తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా అదేవిధంగా ప్రతి రైతు ఈరోజు పంటలు పండించుకోవాలి చెరువులో నీళ్లున్న నీళ్లను ఎలా యాజమాన్యం చేయాలి ఎలా నిర్వహించుకోవాలి చెరువులో ఉన్న నీళ్ళని విచ్చలవిడిగా వాడేస్తే తర్వాత భవిష్యత్తుకి ఇబ్బందులు ఎదురవుతుంది కాబట్టి కూడా వాటర్ మేనేజ్మెంట్ వాటర్ ఎవరైతే యూజ్ చేసుకుంటున్నారో ఎవరైతే ఉపయోగపెట్టుకుంటున్నారో వాళ్ళందరూ ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాటర్ మేనేజ్మెంట్ సిస్టాన్ని రైతులందరూ కూడా నడుపుకుంటే అనే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా రోజున రేపు పద్నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా రైతులందరినీ కూడా కోరుకుంటున్నాం రైతుల కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో నిరంతరం రైతుల అభివృద్ధి కోసం రైతుల యొక్క శ్రేయస్సు కోసం రైతుల యొక్క ఆనందం కోసం ప్రతిఫలిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజున ప్రభుత్వం బీజేపీ జనసేన తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ప్రజల ముందుకు వస్తున్నారు ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కూడా మీ ద్వారా ప్రభుత్వం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం మన కార్యకర్తలు వస్తున్నారు వాటర్ యూజర్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరు కూడా తెలుగుదేశం బీజేపీ జనసేన బలపరిచినటువంటి వ్యక్తులు అందరినీ కూడా ఆదరించి ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రతి రైతు సోదరులను కూడా కోరుకుంటున్నాం తరుణంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ధనవంతులకి పేదవాళ్ళకి మధ్య జరిగిన యుద్ధంలాగా జరిగినటువంటి కార్యక్రమంలో కావలికి ఎనలేని కీర్తి పతాకాన్ని తీసుకొచ్చే విధంగా కార్యకర్తల యొక్క కష్టం మీద ముప్పై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో కావాలని తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించడం జరిగింది ఈ సందర్భం మరొక్కసారి కూడా కార్యకర్తలు అందరినీ కూడా అభినందిస్తున్నాయి మీ మీ ఆలోచనల మేరకు భవిష్యత్తు ప్రణాళికల మేరకు మన పార్టీ అధినేత ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈ రోజున మళ్ళా మన అందరం కూడా పార్టీ సభ్యత్వ కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది ఇందులో భాగంగా ఈ రోజుకి యాభై ఆరు వేల ఐదు వందల మంది సభ్యత్వాలు ఈ రోజు పూర్తి చేసుకున్నారు కావల నియోజకవర్గంలో రాష్ట్రంలో ఈ రోజు పద్నాలుగో స్టేజీలో మన అందరం కూడా ఉన్నాం ఇంకా దాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మండల నాయకుల మీద కార్యకర్తల మీద ఉంది ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి మేలును దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో చంద్రబాబు లాంటి వ్యక్తి కొనసాగాలనే ఆలోచన ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు ఎప్పుడు ఇటువంటి సంఘటనలు మనం ఎప్పుడు చదువుల నాకైతే కొన్ని వందల మంది ఫోన్లు చేసి సభ్యత్వాలు ఇంకా మా ఇంటికి రాలేదు అని అడుగుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు కావాలని చూస్తున్నాం ప్రజల్లో వచ్చిన విప్లవం ప్రజల్లో వచ్చిన మార్పు ఈరోజు ఈ సభ్యత్వం కార్యక్రమం అందుకనే ఒక్క పిలుపుతో ఈరోజు బాబు గారు ఇచ్చిన ఒకే ఒక పిలుపుతో ఈ రోజున మన కావుల నియోజకవర్గంలో యాభై ఆరు వేల ఐదు వందల మందికి ఈ రోజు సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది దురదృష్టం శాతం ఏదైనా జరగకపోవడం జరిగినప్పుడు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఇన్సూరెన్స్ కూడా రాబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా మొన్నటి రోజున కావులలో ఒక విషాద సంఘటన జరిగింది కొండగొట్టుకెళ్ళి దేవుణ్ణి దర్శించుకునే ఆంజనేయ దీవులతో వెనక్కి వస్తున్నటువంటి తరుణంలో పుడుగురాళ్ళ సమీపంలో నలుగురు మన కావలి ప్రాంతానికి సంబంధించినటువంటి మంచి రైతాంగ కుటుంబానికి చెందిన వ్యక్తులను మనం కోల్పోవడం జరిగింది ఈ రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని తీసుకున్నటువంటి వ్యక్తులు అది దురదృష్టకరమైనటువంటి పరిస్థితి సిరిపురాని గ్రామానికి సంబంధించినటువంటి తుల్లూరు సురేష్ వాళ్ళ భార్య వనిత ఇద్దరు కూడా అక్కడికక్కడ మరణించడం ఆ బిడ్డలు ఇద్దరు కూడా అనాథలుగా మిగిలిపోయిన తరుణంలో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా యువనాయకులు లోకేష్ బాబు గారు ఆ బిడ్డల్ని ఇద్దరిని కూడా దత్తం తీసుకునే దానికి ఈ రోజు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం తొందరలోనే వారిని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివించేటట్టుగా కూడా ఈ రోజు కావలి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా కుటుంబానికి సానుభూతిని సానుభూతి తెలుగుదేశం సభ్యత్వాలు తీసుకున్న వ్యక్తుల మన కుటుంబంలో ఒక ఇబ్బంది వస్తే మన అందరం ఎలా తలడిల్తామో ఈ తెలుగుదేశం కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు అదే రకంగా మన పార్టీ అధినేత మన కుటుంబ యజమాని అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అదే బాధ్యత తీసుకుని ఎప్పుడు విషయాన్ని కూడా కావన ఎంతో మంది ఆరోగ్యశ్రీకి లోను కానిటువంటి వాళ్ళు ఆరోగ్యశ్రీ లేక అలమటిస్తున్నటువంటి వాళ్ళు ఆరోగ్యశ్రీ పరిధులు లేక కొన్ని జబ్బులు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళు రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆపరేషన్లు చేపించుకున్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఆసరాగా ఉండాలి అటువంటి పేదవాళ్ళకి ఎంతో గంత సహాయం చేయాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరగతి రోజు నుంచి నేటి వరకు కూడా నెలకి సుమారు యాభై కోట్ల రూపాయలని ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చి పేదవారిని అక్కును చేసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలు మేర మా అందరం కూడా ఒకే చెప్పారు పేదవాడు ఏ పార్టీ అయినా కాదు పేదవాడు నిజంగా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పోలే దురదృష్టం ఆ కుటుంబం నలిగిపోతున్న తరుణంలో ఏ ఒక్కడైనా ఆరోగ్యత ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వ ఫలాలు అందాలి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతైనా ఆ కుటుంబాన్ని మనం ఆదుకుందాము ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టు చూడమని చెప్పి వారు ఇచ్చిన ఆలోచనలు వారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రోజున కావలలో కూడా ఇప్పటికీ దాదాపు వంద మందికి సభ్య వంద మందికి ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించడం జరిగింది ఇంకా నూట పన్నెండు మంది నుంచి ప్రభుత్వం నుంచి ఇంకా రావాల్సి ఉంది అవి కూడా తొందరలోనే వస్తుంది ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నా మన టైం బాగలేక కాలం కలిసి రాక ఆరోగ్యాలు సరిగా లేక ఏదో ఒక విపత్కర పరిస్థితి వల్ల మన ఆరోగ్యం క్షీణించినప్పుడు ధైర్యంగా రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా మీరు ఆరోగ్యపరమైనటువంటి చర్యలు తీసుకోండి ఆ నిధులలో కొంత మేరకైనా మీకు అండగా ఉండేదానికి కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మీకోసం సిద్ధంగా ఉంటారనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా తెలియజేస్తారు మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసేది పేదవాడు పేదవాడుగా మిగిలిపో సుఖంగా జీవించాలి ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంలో దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మంది కాబట్టి పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ అనని కావాల నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈరోజు ప్రజానికనే అందరికీ కూడా తెలియజేస్తూ కావుల తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు డోర్లు చేరిసే ఉంటాయి నన్ను కలవాల్సిన అవసరం కూడా లేదు మా ఆఫీసులో ఉండే స్టాఫ్ని కలిస్తే మీ అన్నీ కూడా ఫిలప్ చేసి ప్రభుత్వానికి పంపించి వీలైనంత తొందరలో నిధులు మంజూరు చేయించేదానికి తప్పకుండా కావుల తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున పన్నెండు మందికి ఈ రోజున నిన్న నేను నేనే వెళ్ళి తీసుకురావడం జరిగింది పన్నెండు మందికి ఈ రోజున పది లక్షల రూపాయలు మేర ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా పత్రికా మిత్రులందరికీ కూడా మీరు ప్రసార సాధనాల ద్వారా ప్రజలందరినీ మేల్కొల్పని దాంట్లో ఒక పవిత్రమైన వృత్తిలో నిర్వహించే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది కావలి అభివృద్ధిలో మీరు మాతో కలిసి నడుస్తున్న విధంగానే భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మాతో కలిసి నడవండి అని కావాలని అభివృద్ధి పదంలో కావాలని సమస్యల్ని వెలుగెత్తి చాటడంలో మీరు ఎప్పుడు కూడా ముందుకు రావాలని కూడా తెలియజేస్తూ సబ్జెక్టు వాళ్ళు ఈ సిఎంఆర్ విషయంలో కూడా మీకు దృష్టికి ఏదైనా వచ్చినా కూడా మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీవండ్ డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వరిబీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటీ లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు తేలుకాటుకు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో